ram charan Shankar కాంబోలో వస్తున్న ప్రెస్టీజియస్ మూవీ game changer. Sankranti కానుకగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన రిలీజ్ కానున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. న్యూ ఇయర్ సందర్భంగా game changer trailer update ఇచ్చారు మేకర్స్. ఆ విశేషాలు ఇప్పుడు మీకోసం.
అత్యంత ఎదురు చూస్తున్న game changer trailer ప్రకటన వచ్చేసింది. రేపు జనవరి రెండున అందరికీ ట్రీట్ ఇవ్వడానికి ram charan వస్తున్నాడు. సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు సిద్ధం కండి అంటూ మేకర్స్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ క్రేజీ అప్డేట్తో మెగా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఇటీవలే రిలీజ్ చేసిన టీజర్ సాంగ్స్కి భారీ స్పందన వచ్చింది. నిర్మాత దిల్ రాజు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్తో game changer నిర్మించనున్నట్లు టాక్. ఇందులో ప్రమోషన్ ఖర్చులు, ఈవెంట్స్, రెమ్యునరేషన్, ప్రొడక్షన్ ఖర్చులు ఇలా అన్నీ కలుపుకొని మొత్తం ఐదు వందల కోట్ల బడ్జెట్ని క్రాస్ చేసినట్లు తెలుస్తోంది. game changer సినిమాని ఎన్నో సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ చిత్రాలను రూపొందించిన ప్రముఖ నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర సినీ క్రియేషన్స్ బ్యానర్ నిర్మిస్తోంది. ram charan డ్యూయల్ రోల్లో కనిపిస్తున్నాడు. కియారా అద్వానీ, అంజలి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. పొలిటికల్ డ్రామాగా రానున్న ఈ సినిమాకు thaman సంగీతం అందిస్తున్నారు.